కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలంలోని సింగపూర్ గ్రామంలో హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్న విప్పు ప్రస్తుత ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దళిత బంధు ఎందుకు విడుదల చేయలేదని, దళిత బంధు ఇవ్వకుండా దళితులను మోసం చేశారని తెలిపారు. దళారీ వ్యవస్థ లేకుండా రెండో విడత దళిత బంధు ఇస్తున్నట్లు, ఎవరు కూడా దళారులను ఆశ్రయించవద్దని, అధికారులే మీ వద్దకు వస్తారని తెలిపారు ప్రణవ్ బాబు. ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవద్దని ఎమ్మెల్యే అనడం సరికాదని అన్నారు. త్వరలోనే జర్నలిస్టుల ఇండ్ల స్థలాల సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు.
దళిత బంధు ఇరవై ఎనిమిది తారీఖు ఏదైతే ఆర్డర్ వచ్చి దళిత సంఘాల ప్రతి ఒక్క లబ్ధిదారి కళ్ళల్లో ఆనందం తీసుకురావడానికి కారణమైన ముఖ్య నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, ముఖ్యంగా ఎప్పుడు పోయినా ఈ సమస్యలని ముఖ్యమంత్రి తీసుకుపోడు, దాన్ని అధికారులతో మాట్లాడుతూ ఎల్లవేళలా మన తోడుగున్న మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా జిల్లా మంత్రులు శ్రీధర్బాబు గారికి, ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పాత ప్రభుత్వం గత రెండు సంవత్సరాలు ఆ స్కీమ్ని ఆపి ఇబ్బంది పడుతున్న తరుణంలో మా దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇచ్చడం జరిగింది. ఏదైతే బ్యాలెన్స్ ఫండ్ వాళ్ళ అకౌంట్లు ఉందో దాన్ని విడుదల చేసే దానికోసం మా దగ్గరకు వచ్చి, సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి వచ్చింది, మీరే మాకు న్యాయం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ కౌశిక్ రెడ్డి అప్పుడు ఆపిండు, మాకు అన్యాయం జరిగింది అని చెప్తే తప్పకుండా అనేక ప్రెస్ మీట్లలో అనేక ఫోరంలో మేము చెప్పుడు జరిగింది. కాంగ్రెస్ పార్టీనే పనిచేస్తుంది, మీరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన ఉంటుంది, ఎస్సీ సామాజిక వర్గానికి అన్ని విధాలుగా ఆదుకునేది కాంగ్రెస్ పార్టీనే అని మేము అనేక సందర్భాల్లో చెప్పినాం. మొన్న ఇరవై ఎనిమిది తారీఖు రోజు మా ప్రభుత్వం ఆర్డర్ రిలీజ్ చేసింది. దళిత బంధు బ్యాలెన్స్ ఫండ్ మన నియోజకవర్గంలో శాచ్యురేషన్ మోడ్ల దాదాపు ఏడు వేల ఆరు వందల ముప్పై నాలుగు బెనిఫిషరీస్కి సుమారు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని శాచురేషన్ మోడ్లో రిలీజ్ చేయమని చెప్పి, గ్రౌండింగ్ చేయమని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏదైతే మేము చెప్తామో అదే చేస్తాం, చేసేదే చెప్తాం. పోయిన ప్రభుత్వం లాగా అవకతవకలు చేసుకుంటా స్కాములు, ఇష్టమైనట్టు ఏదైతే చీటింగ్ జరిగినాయో ఈసారి ఖచ్చితంగా లబ్ధిదారులకి న్యాయం జరిగేటట్టు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు ప్రక్రియ మొదలవుతుంది. దయచేసి ఎవరి ట్రాప్లో పడకండి, మాటలు విని మోసపోకండి, ఎవరి దగ్గర మీ పుస్తకాలు పెట్టకండి. అధికారుల దగ్గరనే వాళ్ళు నేరుగా మిమ్మల్ని పిలుచుకుంటారు. పిలుచుకొని డైరెక్ట్ మీ అకౌంట్లో మీ ఖాతాలనే ఆ డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. మన సూసైడ్ స్టార్ ఇక్కడ కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, మేమే చేసినాం, నా వల్లనే వచ్చింది అంటాడు. ఇది దళిత సంఘాలు ఆలోచించాలి. అతను ఎమ్మెల్సీ గుండి, విప్పుగుండి, వాళ్ళ ప్రభుత్వం ఉంది, మరి రెండు సంవత్సరాలు మరి ఇదే ఆర్డర్ ఎందుకు ఇవ్వలేకపోయిందని నేను అడుగుతున్నా. మీరు కూడా ప్రశ్నించాలి. ఈరోజు ఎవరు ఆపిండ్రు? మరి కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి బాగా దగ్గర అని చెప్పుకుంటా వీడియోలు రీల్స్ పెట్టుకొని తిరుగుతున్నావు కదా, మరి ఎందుకు ఈ ఆర్డర్ తీసుకురాలేకపోయినావు? మరి గత పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఉంది, మరి రేషన్ కార్డులు ఇచ్చిండ్రా? ఒక్క ఇల్లు ఇక్కడ అలాట్ చేసిండ్రా? మరి ఇప్పుడు మేము ప్రజాపాలన పెట్టి స్కీమ్లు ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడు నువ్వేమంటున్నావు, ఇల్లు కట్టుకోవద్దు అంటున్నావు. ఇది ప్రజలు ఆలోచించాలి. ఖచ్చితంగా మా పార్టీ అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రేషన్ కార్డులు ఇస్తాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తాం, రైతు రుణమాఫీ కూడా చేస్తాం. ప్రజలందరూ ఎటువంటి అయోమయం కావద్దు. ఆ తలబోలే మాటలు ఎమ్మెల్యే విని మళ్ళొక్కసారి ఎటువంటి మోసపోవద్దని చెప్పి నేను కోరుకుంటూ, జర్నలిస్టు మిత్రులు సంబంధించి ఏదైతే వాళ్ళ ఇల్లు సమస్య ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఆ కార్యక్రమం కూడా మేము వాళ్ళతో మాట్లాడి చర్చించి వాళ్ళకి న్యాయం చేసేటట్టు కూడా మేము చూస్తామని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తాను.